మీ అందరికీ తెలిసిందే, నవరాత్రి ఉత్సవాలు ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో రానున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు దాకా ఈ యొక్క శరణ్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము విజయవాడ వేదికగా. ఈ సందర్భంగా మీరు ఎప్పటి నుంచో అడుగుతూనే ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టలేదని. ఈరోజు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశ నలుమూలల నుంచి వచ్చే ప్రజలందరికీ కూడా ఈ వేదిక నుంచి మనం ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క జాయింట్ ప్రెస్ మీట్ అనేది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం జరిగే విధంగా కాకుండా ఈసారి ఈ సంవత్సరం చాలా భిన్నంగా క్యూ లైన్స్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు, తర్వాత ఇతర ఏర్పాట్లు కావచ్చు, వైదికంగా సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, అన్నీ కూడా ఈసారి ఇన్నోవేటివ్గా తీసుకోవడం అనేది జరిగింది. మీ అందరికీ తెలిసిందే, వైదికంగా సంబంధించి దేవాలయంలో సంబంధించి ఈవో మరియు స్థానాచారి మేమంతా కూడా టెంపుల్కి సంబంధించిన వైదిక కార్యక్రమాలు అరేంజ్మెంట్స్ వరకు మేము తప్పకుండా వచ్చే ప్రతి భక్తుడిని కూడా మనము అత్యున్నతమైన మన విఐపి అని చెప్పి ట్రీట్ చేస్తూ ఈసారి ఐదు వందల క్యూ లైన్ కూడా లేకుండా సాధారణమైన భక్తుడే మన విఐపి లాగా మేము ఐదు వందల క్యూ లైన్లో తీసుకెళ్ళడానికి ఈసారి వినూత్నంగా ఈ యొక్క నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో total entire down hill up hill అన్ని అంశాల మీద వారి వారి యొక్క పర్యవేక్షణలో మేమంతా కూడా ఫాలో అవుతున్నాము. గౌరవ సిపి గారు కూడా లా అండ్ ఆర్డర్ విషయం కావచ్చు, పార్కింగ్ విషయం కావచ్చు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా వారికి త్వరితగతిన ఈ యొక్క అమ్మవారి దర్శనం కల్పించి పంపించడానికి కూడా మేము ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు మేజర్గా శానిటేషన్ ఇష్యూ కావచ్చు, ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, అదేవిధంగా ఎక్కడెక్కడ ఈ యొక్క టాయిలెట్ విషయం కూడా మొత్తం అన్నీ కూడా వచ్చే భక్తులు ఎక్కడ కూడా అసౌకర్యానికి గురి కాకుండా ఉండడం కోసం మేమంతా తీసుకున్నాము. అదేవిధంగా మీరందరూ చూశారు నిన్న గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ కూడా మన ఎర్స్ట్వైల్ జిల్లా మంత్రులు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు అందరూ కూడా వచ్చారు. వారందరి యొక్క నిర్ణయం మేరకు కూడా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మార్పులు చేర్పులు చేసుకొని వచ్చే ప్రతి భక్తుడికి కూడా ఈజీగా దర్శనమయ్యి త్వరితగతిన బయటికి వెళ్ళేటట్టు కూడా మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈసారి మనకు లడ్డూకు సంబంధించిన ఇబ్బందులు లేకుండా మూడు సెంటర్లలో లడ్డు తయారీ కేంద్రం, అదేవిధంగా అదనంగా ఈసారి ఎనిమిది లడ్డు విక్రయ కేంద్రాలు కూడా తీసుకున్నాము. మనకు అన్నప్రసాదం స్వీకరణకు కూడా పెద్ద బిల్డింగ్ మన ఎదురుగానే, మహామంటపం ఎదురుగానే ఆల్రెడీ ఈరోజు ట్రయల్ రన్ కూడా చేసి స్టార్ట్ చేసేసాం జరిగింది. సో ఎంతమంది భక్తులు వచ్చినా అన్నప్రసాదం స్వీకరణకు కూడా మనము ఏ లోటు లేకుండా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ భక్తుడైనా కానీ వచ్చిన క్యూ లైన్లో వారికి వాటరు, అదేవిధంగా వచ్చేటప్పుడు పదకొండు రోజులు మనకు వినాయక మందిరం నుంచి అప్ టు టోల్ గేట్ దాటుకొని రాజగోపురం వరకు వచ్చే వరకు కూడా ప్రతి భక్తుడు యొక్క ఆధ్యాత్మికతను, అమ్మకు సంబంధించిన అంటే కనకదుర్గమ్మ వారికి సంబంధించిన శ్లోకాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆ డివోషనల్ వాతావరణమే ఉండాలనే ఉద్దేశంతో పదకొండు రోజులు జరిగే పదకొండు అలంకారాలకు సంబంధించిన వచ్చే వారికి లెఫ్ట్ సైడ్ పదకొండు అలంకారాలకు సంబంధించిన ఫ్లెక్సీలు, వెళ్ళేటప్పుడు కూడా పదకొండు అలంకారాలకు సంబంధించిన ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసి పూర్తిగా ఈ యొక్క ఆధ్యాత్మికతకు కేంద్రం అని చెప్పేసి ఈ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ టెంపుల్ పరిసరాలన్నీ కూడా మనం చాలా కొత్తగా ఈసారి ఆలోచించుకొని అందరి సహకారంతో చేయడం అనేది జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే, వృద్ధులు వికలాంగులకు కూడా లడ్డుకు సపరేట్గా కౌంటర్ పెట్టాము. పోయినసారి ఒకటి పెట్టారు, ఈసారి రెండు రకాలుగా పెడుతున్నాము. మనకు కనకదుర్గ నగర్ మా ఎగ్జిట్లో కొత్తగా కట్టిన బిల్డింగ్లో సపరేట్గా ఓన్లీ వృద్ధులు వికలాంగులకు మాత్రమే లడ్డు సెంటర్ అనేది విక్రయం పెట్టదే ఆల్రెడీ రెడీ చేసి ఉన్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటి మీద మేజర్గా ఇరవై తొమ్మిదో తారీఖు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క దర్శనం చేసుకోవడానికి అమ్మవారికి వస్తారు కాబట్టి ఆ రోజు కూడా పటిష్టమైన ఏర్పాట్లు అనేది చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ప్రోటోకాల్ ఎక్సెప్ట్ గౌరవ ముఖ్యమంత్రి తప్ప మిగతా ప్రోటోకాల్ దర్శనాలన్నీ కూడా రద్దు చేస్తూ అన్ని క్యూ లైన్లు కూడా ఉచిత లైన్లుగా ఏర్పాటు చేయడం అనేది జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, మన విఎంసి వారు ముగ్గురు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు ఈ వేదిక నుంచి వచ్చే భక్తాదులకు, ప్రజలందరికీ కూడా ఇక్కడి నుంచే మనము క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఈ ఇప్పుడు నెక్స్ట్ మన గౌరవ సార్ కమిషనర్ గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.